హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లను జన్ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే మనకు జనవరి ఒకటో తేదీ తర్వాత నుంచి ఏదైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఆ యొక్క కొత్త పెన్షన్లను దాదాపుగా ఐదు నెలల పాటు కొత్త రిజిస్ట్రేషన్లు పూర్తిగా నిలిపివేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరి ఒకటో తేదీ నుంచి రానున్న ఐదు నెలల పాటు పాత పెన్షన్ల మొత్తాన్ని వెరిఫికేషన్ చేయబోతున్నట్లు, ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో భాగంగా మనకు గత నెలతో పోల్చుకున్నట్లయితే ఈ నెలలో దాదాపుగా పదిహేడు వేల మందికి సంబంధించిన పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. ఈ పదిహేడు వేల మందికి సంబంధించి ఏ విధంగా మీ యొక్క పేరు అనేది ఉందా లేదా చెక్ చేసుకోవాలి, అలాగే ఎందుకు తొలగించారు, దీనితో పాటుగా మనకు కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి నిన్నటి రోజున కూడా చెప్పాను. దీనికి సంబంధించి కూడా కొంతమంది అడిగారు, దీనికి సంబంధించి ఎంతమందికి శాంక్షన్ చేశారు ఈ యొక్క కొత్త పెన్షన్లు అనే దానికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకైతే పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. దీనికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు సర్క్యులర్లు కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ అంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ముఖ్యంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నానో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు జనవరి నెలకి సంబంధించిన పెన్షన్ల పంపిణీ కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లకు సంబంధించి ఒకటో తేదీన ఏదైనా సరే హాలిడే కనుక ఉన్నట్లయితే ముందు రోజున అంటే ముందు ముందు నెలలో ఏదైతే ముప్పై తేదీ కానీ లేదా ముప్పై ఒకటో తేదీన అయితే పంపిణీ చేయాల్సి ఉంది. అయితే జనవరి ఒకటో తేదీన కొత్త సంవత్సరం వేడుకల్లో ఈ యొక్క ఉద్యోగులు ఉంటారనే ఉద్దేశంతో ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒకరోజు ముందుగానే పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పేమెంట్ ను డిసెంబర్ ముప్పై తేదీన ఈ యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు, ఇప్పటికే ఏ బ్యాంక్ లో ఎంత అమౌంట్ అనేది జమ చేశారు అనే దానికి సంబంధించి కూడా లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క లిస్ట్ లో కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన పేమెంట్ కనుక చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ నెలకి సంబంధించి అరవై మూడు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల రెండు మందికి సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది అయితే విడుదల చేయడం జరిగింది. అయితే మనకు తాజాగా విడుదల చేసిన అప్డేట్ ఏమిటంటే ఈ యొక్క జనవరి ఒకటో తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లకి సంబంధించి టోటల్ గా అరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి సంబంధించిన మాత్రమే పెన్షన్లు అయితే అందజేయడం జరిగింది. అంటే టోటల్ గా ఎంతమందికి సంబంధించిన పేర్లు అనేది తగ్గాయంటే పదిహేడు వేల ఏడు వందల రెండు మందికి సంబంధించి అంటే దాదాపుగా పదిహేడు వేల మందికి సంబంధించిన పెన్షన్ లిస్టులో పేర్లు అనేది అయితే తగ్గడం జరిగింది. ఎందుకు తగ్గాయి అంటే దీనికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరైనా సరే ఏదైనా సరే పూర్తి స్థాయిలో ఏదైనా పెన్షన్లకు సంబంధించి అనర్హత కనుక వచ్చినట్లయితే ఆ యొక్క పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. ఏదైతే పదిహేడు వేల మంది ఉన్నారు. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఎవరైనా సరే తప్పుడు డాక్యుమెంట్లు అనేది పెట్టినా లేదా అర్హత అనేది లేకుండా ఉండి పెన్షన్ పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి చూసుకున్నట్లయితే కొంతమందికి స్పౌజ్ పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటివరకు వితంతు కేటగిరీ, అలాగే ఓఏపీ కేటగిరీ, అలాగే వృద్ధాప్య పెన్షన్ ఇట్లా ఏదైతే ఉన్నాయో కొత్తగా మనకు స్పౌజ్ కేటగిరీ అనేది కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే పెన్షన్ పొందుతున్న వారి యొక్క భర్త కనుక చనిపోయినట్లయితే ఆ యొక్క భర్త స్థానంలో భార్యకు తర్వాత నెల నుంచి ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయాలని గతంలో ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. కాబట్టి మనకు నవంబర్ ఒకటో తేదీ నుంచి ఈ యొక్క విధానాన్ని అయితే తీసుకొచ్చారు. కాబట్టి డిసెంబర్ పదిహేనో తేదీ వరకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల రెండు మంది లబ్ధిదారులు ఈ యొక్క పెన్షన్కు అర్హత సాధించినట్లు, వీరందరికీ సంబంధించి భర్త మరణించారు కాబట్టి వీరందరికీ తర్వాత నెల నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ వరకు అయితే రావడం జరుగుతుంది. అయితే భర్త చనిపోయిన వ్యక్తికి సంబంధించి ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న, పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న ఆ యొక్క పెన్షన్ అమౌంట్ మీకైతే రాదు. ప్రస్తుతం స్పౌజ్ పెన్షన్ కేటగిరీలో ప్రస్తుతం వృద్ధాప్య కేటగిరీకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ ఎంతైతే వస్తుందో ఆ పెన్షన్ మాత్రమే మీకైతే రావడం జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే వితంతు కేటగిరీకి సంబంధించి ఎంత పేమెంట్ అయితే వస్తుందో అంత మాత్రమే మీకైతే రావడం జరుగుతుంది. కొంతమంది అయితే అడిగారు, మాకు సంబంధించి మా యొక్క భర్తకు ప్రస్తుతం పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుంది, ప్రస్తుతం మా భర్త చనిపోయారు, వారికి సంబంధించి పదిహేను వేల రూపాయలు వస్తుందా లేకపోతే నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందంటే ఖచ్చితంగా మీకు వితంతు పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు మాత్రమే మీకైతే రావడం జరుగుతుంది. ఇది మీరు అయితే గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల మంది ఎవరైతే ఈ యొక్క కేటగిరీ ద్వారా పెన్షన్ అనేది జనవరి ఒకటో తేదీ నుంచి తీసుకోబోతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి గడిచిన మూడు నెలలకు సంబంధించిన పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. అంటే నవంబర్, డిసెంబర్ అలాగే జనవరి ఈ మూడు నెలలకు సంబంధించి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ అలాగే వీటికి సంబంధించి కొన్ని పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వీటన్నింటినీ మనకు క్లియర్ అనేది చేశారు. కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన జనవరి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది పూర్తి స్థాయిలో మీకు మూడు నెలలకు సంబంధించిన మొత్తాన్ని ఈ యొక్క పెన్షన్ డబ్బులు మీకైతే జనవరి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇటువంటి వారందరికీ సంబంధించి సంబంధిత అధికారులకు ఈ విధంగా లిస్ట్ అయితే రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క భర్త చనిపోయిన మహిళలకు పెన్షన్ అనేది రావాలంటే మీరు తప్పనిసరిగా సంబంధిత అధికారులు వచ్చి ఈ యొక్క eKyc మీకైతే చేయడం జరుగుతుంది. eKyc అనేది మీకు ఎప్పుడైతే బయోమెట్రిక్ అనేది వేసి కానీ లేదా ఫోటో అనేది తీసుకుని కంప్లీట్ చేస్తారో ఆ తర్వాత మీకు పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇది మనకు స్పౌజ్ పెన్షన్లకి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన తాజా అప్డేట్. ఇకపోతే మరొక పెన్షన్ కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేయాలని ఇప్పటికే దీనికి సంబంధించి చాలా రకాల సర్క్యులర్లు అయితే రావడం జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ప్రస్తుతం ఏదైతే చేశారో భారీ మొత్తంలో బోగస్ పెన్షన్ ఉన్నట్లయితే గుర్తించారు. కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క జనవరి నెలకు సంబంధించి అందజేస్తున్న ముప్పై ఒకటో తేదీన అందజేసే పెన్షన్లలో ఎటువంటి పేర్లు అనేది ప్రస్తుతానికైతే తొలగించలేదని, ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని మరొకసారి వెరిఫికేషన్ అనేది పూర్తి చేసిన తర్వాత మాత్రమే తొలగించబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ లో దాదాపుగా ఈ మధ్య కాలంలో చేసిన వెరిఫికేషన్ లో ఎవరికైతే ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం పదిహేడు వేల మందికి సంబంధించిన పెన్షన్లు అయితే తగ్గడం జరిగింది. భారీ మొత్తంలో పెన్షన్లు మాత్రం ఎప్పుడు తొలగిస్తారంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జనవరి మూడో తేదీ నుంచి, అంటే మనకు ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జనవరి రెండో తేదీ వరకు అయితే పూర్తి స్థాయిలో జరుగుతుంది. కాబట్టి జనవరి మూడో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రత్యేకంగా వైద్య బృందాలు అనేది మీ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలోకి అయితే రావడం జరుగుతుంది. దీనితో పాటుగా సెర్ప్ అధికారులు ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ముందుగా పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది పొందుతున్నారంటే పూర్తిగా మంచానికి పరిమితం అనేది అయి ఉండి పూర్తి స్థాయిలో అంగవైకల్యం కలిగిన వారందరికీ సంబంధించి దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు వేల మంది ఉన్నట్లు ఈ యొక్క ఈ యొక్క ఇరవై ఐదు వేల మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఇంటి వద్దకే వెళ్లి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరికైనా సరే అంగవైకల్యం పూర్తిగా లేదని గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది అయితే తొలగించి ప్రస్తుతం ఏదైతే వృద్ధాప్య పెన్షన్ కావచ్చు లేదా వికలాంగ పెన్షన్ అనేది అందజేస్తున్నారో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మీకు ఏదైతే సదరం సర్టిఫికేట్ అనేది సంబంధిత వైద్య బృందం మీకైతే అందజేస్తుంటారో ఈ యొక్క సదరం సర్టిఫికేట్ మీకు ఎవరైతే ఇచ్చారో ఆ యొక్క వైద్య అధికారి కాకుండా పక్క నియోజకవర్గాలకు సంబంధించిన డాక్టర్లు మీ ఇంటి వద్దకే వచ్చి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించి ఆ యొక్క నియోజకవర్గానికి సంబంధించిన డాక్టర్లు మీకైతే రారు. పక్క పక్క నియోజకవర్గానికి సంబంధించిన డాక్టర్లు వచ్చి మీకు వెరిఫికేషన్ అయితే ఇంటి వద్దకైతే ఏదైతే మంచానికి పరిమితమైన వారు ఉన్నారో అటువంటి వారందరికీ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరికైనా సరే పూర్తిగా అంగవైకల్యం లేదు, పూర్తి స్థాయిలో వీరికి సంబంధించిన పెన్షన్ అనేది అనర్హులుగా గుర్తించినట్లయితే ఈ యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఒకవేళ మీకు పూర్తి స్థాయిలో అంగవైకల్యం కనుక ఉందని గుర్తించినట్లయితే మాత్రం దీనికోసం ప్రత్యేకంగా ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క యాప్ లో మీకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే నమోదు అనేది చేసి అధికారులకైతే సబ్మిట్ చేయడం జరుగుతుంది. తర్వాత విడతలో మనకు ఫిబ్రవరి నెల నుంచి నెలకు ఆరు వేల రూపాయలు ఎవరైతే పెన్షన్ పొందుతున్నా ఏదైతే అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ఫిబ్రవరి నెల నుంచి ఈ రానున్న నాలుగు నెలల పాటు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అంటే మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ లేదా మే నెల చివరాఖరు వరకు పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అంటే మనకు దాదాపుగా ఐదు నెలల పాటు ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ అయితే ఉండబోతోంది. ఈ ఐదు నెలల పాటు ఈ యొక్క పూర్తి స్థాయిలో పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తి అనేది అయ్యేంత వరకు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏదైతే ప్రతి నెల సదరం సర్టిఫికేట్లకు సంబంధించిన స్లాట్లు అనేది బుక్ చేసుకుంటూ ఉంటారో ఈ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించిన స్లాట్లను రానున్న ఐదు నెలల పాటు పూర్తి స్థాయిలో నిలిపివేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇక మీదట ఎవరికైతే కొత్తగా ఈ యొక్క అంగవైకల్యానికి సంబంధించిన సర్టిఫికేట్ల కోసం సదరం స్లాట్లు అనేది బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ మాత్రం ప్రస్తుతానికి ఈ యొక్క సదరం స్లాట్లు పూర్తిగా అయితే రద్దు అయితే చేయడం జరిగింది. అంటే పూర్తిగా నిలుపుదల అయితే చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క సర్టిఫికేట్లకి సంబంధించి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అవుతుందో ఈ యొక్క వెరిఫికేషన్ పూర్తి అనేది అయిన తర్వాత మాత్రమే పూర్తి స్థాయిలో ఈ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించిన స్లాట్లు అనేది బుక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు.
దీనితో పాటుగా ఏదైతే మిగిలిన పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని కూడా మరొకసారి వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. పూర్తి స్థాయిలో ఈ యొక్క వెరిఫికేషన్ కి సంబంధించి రానున్న ఐదు నెలల పాటు పూర్తి స్థాయిలో పెన్షన్ అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే తాత్కాలికంగా ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్లకు సంబంధించిన నిలుపుదల చేసినట్లు, అంటే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు కొత్త కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఉండకపోవచ్చు అనే తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం పూర్తి స్థాయిలో నకిలీ సర్టిఫికేట్లతో ఈ యొక్క పెన్షన్లు పొందిన వారితో పాటు ఆధార్ కార్డులో వయసు అనేది మార్చుకున్న పెన్షన్లు పొందిన వారితో పాటు వివిధ రకాల పెన్షన్ల విషయంలో భారీగా అవినీతి జరిగిందని గుర్తించారు. కాబట్టి ఈ యొక్క పెన్షన్లు పూర్తిగా ఒక క్లారిటీ అనేది వచ్చి పెన్షన్ల లిస్టులో పేర్లు అనేది మార్పులు చేర్పులతో పాటు అన్ని పూర్తి అనేది అయ్యేంత వరకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే కొత్త దరఖాస్తులు పూర్తిగా నిలుపుదల చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ ఎప్పుడైతే పూర్తి అనేది అవుతుందో ఆ తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొత్త ప్రభుత్వం జారీ చేయబోయే కొత్త పెన్షన్ కార్డులు మీకైతే రావడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో నిలుపుదల అనేది చేశారు కాబట్టి సదరం సర్టిఫికేట్లు అనేది ప్రస్తుతానికి ఎవరికైతే ఉన్నాయో ఆ యొక్క కార్డుల మొత్తాన్ని ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఎవరైనా సరే ఏదైనా సరే తప్పుడు ధృవపత్రాలు అనేది సమర్పించి పెన్షన్ కనుక పొందినట్లయితే అటువంటి వారి మీద తగిన చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ఇది ప్రస్తుతం పెన్షన్లకు సంబంధించి. మనకు ప్రస్తుతానికి కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది రానున్న మూడు లేదా నాలుగు నెలల పాటు అయితే ఉండకపోవచ్చు. ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో మనకు జనవరి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క జనవరి నెల మొత్తం పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉండబోతోంది. అలాగే ఫిబ్రవరి నెల నుంచి రానున్న మూడు నెలల పాటు పాత పెన్షన్ల మొత్తానికి సంబంధించి ఇందులో ముఖ్యంగా ఫిబ్రవరి నెల మొత్తంలో ఏదైతే ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారు ఉన్నారో, అంటే అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్లు పొందుతున్నారో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. దీనితో పాటుగా మిగిలిన పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయో ఇవి కూడా రానున్న ఐదు నెలల పాటు అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. కాబట్టి అందరూ అన్ని రకాల డాక్యుమెంట్లు మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఒకవేళ మీకు ఏదైనా సరే ఈ యొక్క సర్టిఫికేట్లో తేడాలు అనేది ఉండి మీకు పెన్షన్ కనుక నిలుపుదల చేసినట్లయితే సంబంధిత అధికారులకు సంబంధించి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు మీరైతే సబ్మిట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఒరిజినల్ డాక్యుమెంట్లు మీరైతే చూపించాల్సి ఉంటుంది. ఇది టోటల్గా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.